అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ హరికిషన్ గారు రచించినటువంటి అమాయకపు మొగుడు అతి తెలివి పెళ్ళాం. ఒక జర్మన్ జానపద హాస్య కథ ఇది. మరి కథలోకి వెళ్దామా? ఒక ఊరిలో ఒక అమాయకుడు ఉండేవాడు. వాడు అమాయకుడే కానీ చాలా నిజాయితీపరుడు. నోరు తెరిస్తే నిజాలే తప్ప చచ్చిన అబద్ధాలు చెప్పేటోడు కాదు. ఆ అమాయకునికి పక్కింట్లో ఒక అవ్వుండేది. ఆమెకు నా అనేటోళ్ళు ఎవరూ లేరు. మొగుడు ఒక సంవత్సరం కిందటే చచ్చిపోయాడు. కొడుకు చిన్నప్పుడే చెరువులో నీళ్లు తాగుతా తాగుతా పొరపాటున కాలు జారి అందులో పడిపోయాడు. ఆమెకు ఈ అమాయకుణ్ణి చూస్తే అచ్చం చనిపోయిన తన కొడుకుని చూసినట్టే అనిపించేది. తన కొడుకు కూడా బ్రతికుంటే ఇంత వయసు వచ్చి హాయిగా పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో కళ్ళ ముందే తిరుగుతూ ఉండేవాడు కదా అనుకునేది. ఆ అమాయకునికి కొంతకాలానికి పెళ్ళయింది. కానీ పెళ్ళాం వీని లెక్క అమాయకురాలు కాదు. ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకం. చాలా తెలివైంది. ఎంత చిక్కు సమస్యనైనా సరే చిటికలో విడదీసేది. ఆ అవ్వకు కొంతకాలానికి జీవితం మీద విరక్తి వచ్చేసింది. దాంతో ఇంట్లో ఉన్నవన్నీ అందరికీ తలా ఒకటి ఇచ్చేసి కాశీకి పోయి దేవునికి సేవ చేసుకుంటూ అక్కడే బతకాలి అనుకుంది. ఇంట్లో ఉన్న సామాన్లన్నీ తీస్తూ ఉంటే బీరువా లోపల ఒక మూలకి జాగ్రత్తగా దాచిపెట్టిన ఒక చిన్న పెట్టె కనపడింది. ఈ ఏముందబ్బా దాంట్లో అని చూస్తే ఒక చిన్న చీటీ దొరికింది. అందులో పెరటిలో చింత చెట్టు దగ్గర తవ్వి చూడు, 4 తరాలు తిన్నా తరగని సంపద అక్కడుంది అని ఉంది. పోయి తవ్వి చూస్తే ఇంకేముంది, దగదగ మెరిసిపోతా వజ్రాల హారాలు, బంగారు గొలుసులు తళుక్కుమన్నాయి. కానీ అంత విలువైనవి దొరికినా అవ్వకి కొంచెం కూడా ఆశ పుట్టలేదు. వాటిని సంబరంగా వేసుకుని తిరగాలనిపించలేదు. ఆ అవ్వకు అమాయకుడు గుర్తొచ్చాడు. వాణ్ణి పిలిచి, చూడు నాయనా, నువ్వు అచ్చం నా కొడుకు లెక్కనే ఉంటావు. అందుకే ఈ బంగారు నగలున్న పెట్టె నీకిస్తున్నా. కానీ ఇవి నీ వద్ద ఉన్నట్టు ఎవ్వరికీ చెప్పొద్దు. ఈ ఊరి అధికారి అసలే మంచోడు కాదు. ఎవరి దగ్గరన్నా విలువైనవి ఏమన్నా ఉన్నాయని తెలిస్తే చాలు, అన్నీ నున్నగా నొక్కేసేదాకా నిద్రపోడు. ఈ రహస్యాన్ని నోరు జారకుండా నీలోనే దాచిపెట్టుకోగలవా అని అడిగింది. ఓ దానికేముంది, నేనేమన్నా వసపెట్టనా, మాటల పుట్టనా, ఒక్క అక్షరం కూడా నా కడుపులోంచి చచ్చినా బయటికి రాదు అన్నాడు. ఆ మాటలకు ముసలామె సరే అని ఆ బంగారు నగల పెట్టె ఆ అమాయకునికిచ్చింది. వాడు దాన్ని ఇంటికి తీసుకుపోయి పెళ్ళానికిచ్చాడు. ఆమె వాటిని చూసి అదిరిపడి, ఎక్కడివి నీకివి, దొరికాయా లేక కొంపదీసి ఎక్కడైనా ఎత్తుకొచ్చావా అని అడిగింది. దానికి వాడు, ఎత్తుకు రావలసిన కర్మ నాకేం పట్టింది, మన ఎదురింటి ముసలామె కాశీకి పోతూ పోతూ ఇవన్నీ నాకిచ్చింది.
అంటూ జరిగిందంతా చెప్పాడు. ఆ మాటలు విన్న వాని పెళ్ళాము, సరే పొరపాటును కూడా ఎక్కడా నోరు జారకుండా జాగ్రత్తగా అంతా కడుపులోనే పెట్టుకో, మన గ్రామాధికారి అసలే మంచోడు కాదు, భూమిలో ఎక్కడ ఏమి దొరికినా అంతా మాదే అనే రకం అని చెప్పింది. దానికి వాడు చిరునవ్వు నవ్వి, ఎందుకు అనవసరంగా భయపడతావు, నేనేమైనా వసపెట్టనా, మాటల పుట్టనా, ఒక్క అక్షరం కూడా నా నోటి వెంట సచ్చినా బయటికి రాదు అన్నాడు. ఆమె సంబరంగా అందులోంచి ఒక నగ తీసుకుని పోయి అమ్మి దాంతో ఇంటికి కావలసిన సరుకులన్నీ 6 నెలలకు సరిపోయేవి కొనుక్కొచ్చింది. వస్తా వస్తా మధ్యాహ్నం చెరువు దగ్గర నుంచి మంచి చేపలు తీసుకొచ్చింది. కూర వండుతా ఉంటే ఆ కమ్మని వాసన వీధి వీధంతా గుమ్మని ఆవరించింది. ఆ అమాయకుడు పోతా ఉంటే ఎదురింటిలోని స్నేహితుడు, యారా ఈరోజు మీ ఇంటి నుంచి కమ్మని వాసన గుమ్మని కొడతా ఉంది, అదీగాక బండి నిండా సరుకులు దిగిని, ఏంది సంగతి అని అడిగాడు. అబద్ధాలు చెప్పడం తెలియని ఆ అమాయకుడు జరిగిందంతా చెప్పి, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, నీ కడుపులోనే దాచుకో, నమ్మకమైన వాడివి, మంచి స్నేహితుడివి కాబట్టి చెప్తా ఉన్నా అన్నాడు. దానికి ఎదురింటి స్నేహితుడు చిరునవ్వు నవ్వుతూ, నువ్వు భలే ఉన్నావే, నేనేమైనా వసపెట్టనా లేక మాటల పుట్టనా, యువతల చెవితో విన్నది అవతల చెవికి కూడా తెలియనివ్వను, మాట అంటే మాటే అన్నాడు. అమాయకుడు వెళ్ళిపోగానే ఎదిరింటి ఆయన పెళ్ళాం, ఏంది ఎప్పుడు లేంది ఇద్దరో మూలన కూర్చుని గుసగుసలు ఆడుకుంటా ఉన్నారు, నాకు కూడా చెప్పకూడని రహస్యమా అది అంది కోపంగా. దానికి ఆయన జరిగిందంతా చెప్పి, ఆడవాళ్ళ నోట్లో ఏ విషయమో దాగదంటారు పెద్దలు, జాగ్రత్త, అనవసరంగా నోరు విప్పకు, ఎవరికేం చెప్పకు అన్నాడు. దానికి ఆమె కోపంగా, ఎలా కనపడుతున్నా నీ కళ్ళకి, నేనేమన్నా వస పెట్టనా లేక మాటల పుట్టనా, చచ్చిన ఒక్క అక్షరం కూడా గడప దాటి అవతలకెళ్ళదు, అంతే, మాట అంటే మాటే అంది. ఆ తర్వాత ఆమె ఆ రహస్యం ఎవరికీ చెప్పొద్దు అంటూనే వాళ్ళ కోడలికి చెప్పింది. ఆ కోడలు పని మనిషికి చెప్పింది. పని మనిషి చుట్టుపక్కల తాను పనిచేసే ఇళ్ల వాళ్ళకి చెప్పింది. వాళ్ళు వాళ్ళ స్నేహితురాళ్ళకి చెప్పారు. అలా తర్వాత రోజుకంతా ఊరు ఊరంతా రహస్యం తెలిసిపోయి గ్రామాధికారిని చేరింది. గ్రామాధికారి ఆ అమాయకుడిని పిలుచుకురమ్మని సైనికుల్ని పంపించాడు. వాళ్ళని చూడగానే అమాయకుని పెళ్ళానికి విషయం అర్థమైపోయింది. దాంతో మా ఆయన లేడు, నేనొస్తా పదా అంటూ గ్రామాధికారి వద్దకు పోయింది. గ్రామాధికారి ఆమెను చూస్తా, చూడమ్మా, ఈ రాజ్యం మొత్తం రాజుది. ఇక్కడి భూమిలో ఎక్కడ ఏమి దొరికినా ఆ సంపదంతా రాజుకే చెందుతుంది. నీ మొగునికి బంగారు నగలున్న ఇనప్పెట్టె దొరికిందని ఊరు ఊరంతా సందు లేకుండా చెప్పుకుంటా ఉన్నారు. పోయి మీ ఆయన దాచిపెట్టిన పెట్టె తీసుకొని వచ్చి వెంటనే మా ఆధీనం చెయ్యి, లేకుంటే నీ మొగుణ్ణి లోపలేసి మెత్తగా ఉతకాల్సి వస్తుంది చూడు అన్నాడు బెదపడిస్తూ. దానికి ఆమె చిరునవ్వు నవ్వి, ఎనపెట్టా లేదు మట్టిగడ్డ లేదు, నా మొగుడు పెద్ద కోతలు రాయుడు, నోరు తెరిస్తే సొల్లు కూతలే తప్ప నిజాలు అస్సలు రావు. చీమను చంపి ఏనుగును చంపానని మీసం మెలేసి తొడగొట్టి అల్లరి అల్లరి చేసే రకం. అట్లాంటి వదరుబోతు మాటలు పట్టుకుని నిజమనుకుంటే ఎట్లా? కొంచెమైనా ముందు వెనక ఆలోచించద్దా అంది. దానికి ఆ గ్రామాధికారి తలగొక్కుని, సరే వచ్చే ఆదివారం అందరి ముందు పంచాయతీ పెడతా, నువ్వు నీ మొగుంతోరా, ఎవరు అబద్ధం ఆడుతా ఉన్నారో చిటికలో తెలిసిపోద్ది అన్నాడు. ఆమె సరేనని ఇంటికి బయలుదేరింది. ఇంట్లో అమాయకుడు లేడు, బయట పొలంలో ఉన్నాడు. వెంటనే ఆమె అంగడికి పోయి 2 గంపల లడ్లు కొనుక్కొచ్చింది. వాటిని ఇంటి మీద పెరట్లో అక్కడక్కడా చల్లింది. మొగుడు పొలం నుంచి ఇంటికొస్తా ఉంటే అతనికి కనపడేటట్టుగా గంప తీసుకుని లడ్లు ఏరటం మొదలెట్టింది. అది చూసివాడు, ఇదేందే ఇన్ని లడ్లున్న ఇంటి నిండా అన్నాడు. దానికి ఆమె, ఇందాక మన వీధి వీధంతా లడ్ల వాన కురిసింది, జనాలు పన్నట్టు కడుపు నిండా తిని గంపలకెత్తుకుని దాచిపెట్టుకున్నారు. నేనుండేది ఒక్కదాన్నే కదా, ఇప్పటి వరకు ఒక గంప ఏరినా ఇక నా వల్ల కాదు, మిగతావి నువ్వేరు అంది. వాడు సంబరంగా గబగబా అన్నీ ఏరాడు. గంప నిండిపోయింది. దాన్ని తెచ్చి ఇంట్లో పెట్టాడు. ఆమె మధ్యాహ్నం కడుపు నిండా చాలు చాలంటున్నా వినకుండా ఇంకొకటి ఇంకొకటి అంటూ కడుపు నిండిపోయేలా ఒకదాని మీద ఒకటి పెట్టింది. దాంతో వాడు బాగా తిని అలాగే హాయిగా నిద్రపోయాడు. సాయంత్రం కాగానే ఆమె వాణ్ణి గబగబా లేపి, పక్క రాజ్యం నుంచి కొందరు సైనికులు మన ఊరి మీదకి దండెత్తి వచ్చినారంట. మొహానికి పెద్ద పెద్ద ఇనప ముక్కులు తగిలించుకుని కనపడిన వాళ్ళందరినీ పొడిచి పొడిచి చంపుతున్నారంట. వాళ్ళు వెళ్ళిపోయేదాకా ఇద్దరం ఎక్కడన్నా దాచిపెట్టుకుందామంటూ అటు ఇటు చూసింది. ఇంటి బయట పెద్ద గంగాళం ఒకటి కనపడింది. నువ్వు పోయి దాంట్లో కూర్చో, ఏది ఏమైనా మళ్ళీ నేను పిలిచే వరకు బయటికి రాకు, నేను అటక మీద ఎక్కి దాచిపెట్టుకుంటా అంటూ ఆమె వానిని దాంట్లో కూర్చోబెట్టి పైన మూత వేసింది. కాసేపుండి కొన్ని గింజలు తీసుకొచ్చి ఆ గంగాళం చుట్టూరా దాని మీద చల్లి ఇంట్లో ఉన్న కోళ్లను తీసుకొచ్చి అక్కడ వదిలింది. ఆ కోళ్లు గంగాళం మీద ఉన్న గింజలని ముక్కుతో పొడుచుకుని తింటా ఉంటే లోపల ఉన్న వీనికి టపీ టపీమని పెద్దగా చప్పుడు వినపడసాగింది. సైనికులు ఇంటి దగ్గరకు వచ్చినట్టున్నారు, ఇల్లంతా వెతుకుతా ఇనప ముక్కలతో పొడుస్తా ఉన్నారు అనుకున్నాడు. కాసేపటికి చప్పుడు ఆగిపోయింది. వాడు అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నాడు. అరగంట గడిచాక వాని పెళ్ళాం వచ్చి మూత తెరిచింది. ఇందాకే సైనికులు వచ్చారు, నేను అటక మీద ఎవరికి కనపడకుండా మూలన దాచిపెట్టుకున్నా కదా, కానీ వాళ్ళ అనుమానం తీరక ఇనప ముక్కలతో అటకంతా టపీ టపీమని పొడిచి చూశారు. అదృష్టం మూలాన కూర్చోవటంతో నాకు వాళ్ళ ముక్కులు తగల్లేదు అని చెప్పింది.
కానీ వాళ్ళు అనుమానం తీరక ఇనప ముక్కులతో అటకంతా టపీ టపీమని పొడిచి చూశారు. అదృష్టం మూలన ఆ మూలన కూర్చోవటంతో నాకు వాళ్ల ముక్కులు తగల్లేదు అని చెప్పింది. దానికి వాడు, నిన్నే కాదు నన్ను కూడా చంపాలని చూశారు. గంగాళం లోపల ఎవరన్నా ఉన్నారేమోననే అనుమానంతో దాని మీద అంతా టపీ టపీమని కొట్టారు. నా పై ప్రాణాలు పైనే పోయాయి. దొరికిపోతానేమోనని భయపడ్డాను. కిక్కురు మనకుండా అలాగే దాచిపెట్టుకున్నా. ఒక 10 నిమిషాలు చూసి వాళ్ళు వెళ్ళిపోయారు అని చెప్పాడు. అట్లా ఆ మాటల్లోనే నెమ్మదిగా 2 రోజులు గడిచిపోయాయి. ఆదివారం పొద్దున్నే భటులు వచ్చి ఇద్దరిని గ్రామాధికారి వద్దకు తీసుకుపోయారు. చాలామంది గ్రామ పెద్దలు అక్కడికి చేరుకున్నారు. గ్రామాధికారి అమాయకుని వంక చూసి, నిజం చెప్పు, నీకొక ఇనప పెట్టి నిండా బంగారు వరహాలు, ముత్యాల హారాలు, నగలు దొరికాయంట కదా, నిజమేనా అని అడిగాడు. ఆ అమాయకుడు అబద్ధం చెప్పడు కదా. దాంతో అవును నిజమే, మా పక్కింటి ముసలామె కాశీకి పోతా పోతా నాకు అవన్నీ కానుకగా ఇచ్చింది అని చెప్పాడు. కానీ అంతలోనే వాని పెళ్ళాం, లేదు దొర, మా ఆయన చెప్పేటివన్నీ ఉత్త అబద్ధాలే, నోరు తెరిస్తే చాలా అబద్ధాల మీద అబద్ధాలు చెప్తాడు అంది. దానికి గ్రామాధికారి కోపంగా, నీ మొగుడు నిజమని ఒప్పుకుంటా ఉంటే నువ్వేమో అబద్ధం అంటా ఉన్నావు, నిరూపించగలవా అని అడిగాడు. ఆమె తలూపుతా మొగును వంక తిరిగి, బంగారు నగలున్న ఇనపెట్టె ఎప్పుడు తెచ్చావు ఇంటికి, నాకు అస్సలు గుర్తులేదు అనింది. దానికి వాడు, అప్పుడే మర్చిపోయావా, మన వీధిలో లడ్ల వాన కురిసింది కదా, దానికి 2 రోజులు ముందు అన్నాడు. ఆ మాటలు వినేసరికి అందరూ నోళ్లు వెళ్ళబెట్టారు. ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ లడ్లవాన కురవడం ఏమిటి, వీనికి కొంచెం తిక్కగాని ఉందా అని అనుకున్నారు. ఆమె అమాయకంగా మొగును వంక చూస్తూ, లడ్డూల వాన కురిసిందా ఎప్పుడూ అంది. దానికి ఆ అమాయకుడు కోపంగా, అదేందే అప్పుడే అన్నీ మర్చిపోయావు, ఆ రోజు సాయంత్రం ఇనప ముక్కలున్న పక్క ఊరి సైనికులు మన ఊరి మీదకి దండయాత్ర చేసి అందరినీ పొడిచి పొడిచి చంపారు కదా ఆ రోజు అన్నాడు. ఆ మాటలు వినేసరికి సభలో అందరూ నవ్వటం నవ్వటం కాదు, లడ్ల వానంట, ఇనప ముక్కుల సైనికులంట, వీడు కాకమ్మ కథలు భలే చెప్తున్నాడే అనుకున్నారు. గ్రామాధికారి నవ్వుతా ఆమె వంక చూస్తూ, మీ ఆయనకు కొంచెం పిచ్చి పట్టినట్టుందమ్మా, ఎవరికన్నా వైద్యునికి చూపించు, అనవసరంగా ఈ తిక్కలోని మాటలు విని విలువైన సమయం అంతా వ్యర్థం చేసుకున్నాం అంటూ లేచిపోయాడు. ఆపద తొలగిపోయినందుకు ఆమె అమ్మయ్య అనుకుంది. నగల పెట్టె మొగునికి కూడా తెలియకుండా దాచిపెట్టి అప్పుడొక హారం అప్పుడొక నగ అమ్ముకుంటూ జీవితాంతం హాయిగా కాలు మీద కాలేసుకుని బ్రతికింది. మరి ఈ కథ చూసారా ఎంత బాగుందో? ఆ అమ్మాయి తెలివితేటలు ఆ ఇంటిని కాపాడాయి. ఈ కథని డాక్టర్ ఎం హరికిషన్ గారు, కర్నూలు ఆయన రాసినటువంటి కథ ఇది. బాగుంది కదండి. Thank you very much.